యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2-3 వచనాలు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగుచున్న పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ఆమెన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా గమనించాలి, ఈరోజు చాలామంది శ్రమలు వస్తూ ఉంటుంటే, ఇబ్బందులు వస్తుంటే ఎందుకు నాకు ఇది, ఎందుకు నాకు ఇది అంటారు. ఎందుకంటే ఇక్కడే చెప్తుండే కదా యాకోబు గారు, అర్థం చేసుకోండి ఈ యొక్క వచనాన్ని చదివి. క్రైస్తవులకు ఏదైనా కష్టం వస్తే వెంటనే ప్రభుని విడిచిపెట్టేస్తారు. కొంచెం లాభం వస్తుందంటే ఇస్కరియోతు యూదా వలె ప్రభుని అమ్మేస్తారు. ఇస్కరియోతు యూదా 30 వెండి నాణేలకు ప్రభుని అమ్మేశాడు. కానీ అంతకంటే తక్కువకు ప్రభుని అమ్మేసేటువంటి వారు నేటి క్రైస్తవుల్లో చాలామంది ఉన్నారు. ఆఫీసులో ఎవరైనా 10 రూపాయలు లంచం ఇస్తే చాలు ఆనందంగా పుచ్చుకునేవారు ఉన్నారు. ఎరిక్ ఫెయిల్మెన్ గారు 1986లో హాంకాంగ్లో పర్యటిస్తూ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన వద్ద కొన్ని చైనా భాషలో ఉన్నటువంటి బైబిల్స్ ఉన్నాయి. ఆ సంవత్సరమే చైనాలో జైలు నుంచి విడుదల చేయబడినటువంటి ఒక క్రైస్తవుడు ఆ బైబిళ్లను తనకు అందజేస్తే తాను జైల్లో మరి చైనాలో ఉన్నటువంటి వాటిని రహస్యంగా పంచగలుగుతానని చెప్పి రాయిస్తాడు ఉత్తరం. ఎరిక్ ఫిల్మెన్ గారు ఏం చేశారంటే ఆయన చెప్పిన అడ్రస్కి వెళ్ళి తలుపు తట్టాడు. 60 సంవత్సరాల వృద్ధుడు తలుపు తెరిచాడు. అతని నడుం భాగం బాగా వంగిపోయింది, కానీ ముఖం మాత్రం ప్రకాశమానంగా ఉంది. చిరునవ్వుతో ఫెయిల్మెన్ గారిని లోపలికి ఆహ్వానించి తలుపు తీశాడు. తలుపు మూసేశాడు వెంటనే. ఆ గదిలో చాలా తక్కువ సామాన్లు ఉన్నాయి. ఇంచుమించు మరి అదే వయసులో ఉన్నటువంటి ఒక చైనా స్త్రీ టీ ఇవ్వటానికి ఆ గదిలోకి వచ్చింది. ఇదంతా గమనిస్తున్నటువంటి మరి ఎరిక్ ఫెల్మెన్ గారు ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారు. ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుంది అసలని, ఇంత వయసులో ఉన్న ఆయనకి ఈమె టీ ఇవ్వటానికి వచ్చిందేంటి, అసలు ఏంటిది అని చూస్తే వాళ్ళిద్దరిని చూస్తే కొత్త దంపతులాగా ఒకరినొకరు చూసి మురిసిపోతూ ఉన్నారు. ముసి ముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఈ వయసులో వీరికి ఇంత ప్రేమ ఏంట్రా బాబు అని చెప్పేసేసి ఆ ఫెల్మెన్ గారు అనుకుంటూ ఉన్నారు మనసులోను. అలా అనుకునేలోగా ఆయన స్నేహితులు, కంగారు పడకు, వారికి ఈ మధ్యనే పెళ్ళయిందన్నాడు. ఈ మధ్యనే పెళ్ళి అవటం ఏంటి ఇంత వయసు ఉంటేని అని ఆశ్చర్యపోయాడు. ఏమీ లేదు, దానికి కారణం ఏంటి చెప్తాను వినండి. 1947వ సంవత్సరంలో వాళ్ళిద్దరికీ పెళ్లి కుదిరింది, ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది, నిశ్చితార్థం జరిగిపోయింది. పెళ్లికి ఒక్క రోజు ముందు ఏమైందో తెలుసా? చైనాలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు మరి అతన్ని మరికొంతమంది క్రైస్తవులను బంధించారు.
ఫెల్మెన్ గారిని క్రైస్తవుని బంధించి రోజుకు 10 గంటల పాటు కష్టమైన పని చేయవలసినటువంటి చెరసాలలో ఆయన 30 సంవత్సరాల పాటు బందీగా ఉంచారు. వింటున్నారా? 30 సంవత్సరాల పాటు బందీగా ఉంచారు. 30 సంవత్సరాలు. కానీ సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే అతని బంధువులను చూడటానికి, మాట్లాడటానికి ఒక గంట సమయాన్ని ఇచ్చేవారు. సంవత్సరానికి ఒక గంట సమయం. ప్రతి సంవత్సరం అతను చూడటానికి ఆ అమ్మాయి జైలుకు వచ్చేది. గంట సేపు వారిద్దరు కూడా మాట్లాడుకున్న తర్వాత జైలు అధికారి మరి అతన్ని తన గదికి పిలిచి, నీవు యేసుక్రీస్తును తృణీకరించినట్లయితే, ఎప్పుడు తృణీకరిస్తే అప్పుడే ఆమెతో కూడా నీవు కలిసి వెళ్ళిపోవచ్చు, హాయిగా వెళ్ళిపోవచ్చు, హాయిగా పెళ్లి చేసుకోవచ్చు, మంచి జీవితం జీవించవచ్చు అనేవాడంట. 30 సంవత్సరాల పాటు ఆయన ఎరిక్ ఫిల్మెన్ గారు చెప్పిన సమాధానం ఏంటి తెలుసా? కుదరదు అనే సమాధానం చెప్పాడంట. ఫిల్మెన్ గారు ఆశ్చర్యపోయాడు. ప్రియులు గమనించాలి, ఫిల్మెన్ గారు ఆశ్చర్యపోయారు ఈ విషయాలు వింటున్నాడు. 30 సంవత్సరాల పాటు కుటుంబాన్ని, వివాహాన్ని, ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కఠోరమైన శ్రమ చేస్తూ ఆయన ఎలా జీవించాడబ్బా అని ఆలోచనలో పడ్డాడు. ఒక్కరోజైనా క్రీస్తును తృణీకరించి, ఒక్కరోజైనా క్రీస్తును త్యజించి హాయిగా ఉండవచ్చునని చెప్పి అనుకోలేదా? ఒక్కరోజైనా దేవుణ్ణి విడిచిపెట్టి హాయిగా ఉందామనుకోలేదా? ఫెల్మెన్ గారు అదే ప్రశ్న అతన్ని అడిగాడు. ఆ ప్రశ్న వినగానే వృద్ధుని కనుబొమ్మలు ఆశ్చర్యంతో పైకి లేచాయి. అతడు ఫెల్మెన్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, ప్రభు నా కోసం చేసిందంతా తెలుసుకున్న తర్వాత ఆయనని ఎలా మోసం చేయగలుగుతాను నేను అన్నాడంటండి. ఆ మాటలు వినగానే ఫెల్మెన్ గారికి చాలా ధైర్యం వచ్చింది. తన సూట్ కేసును చైనా బైబిళ్లతోనూ క్రైస్తవ వాజ్మయంతోనూ నింపమన్నాడు. వీటి గురించి ఎవరైనా ప్రశ్నిస్తే అబద్ధం చెప్పను, పర్యవసానం ఏదైనా సరే నేను భయపడనని చెప్పి ఆ సూట్ కేసును చైనా క్రైస్తవులకి ఇవ్వటానికి బయలుదేరాడంటండి. మార్గమంతటిలో ఒక్కరు కూడా ఆయనకు మరి ఆ సూట్ కేసును తనిఖీ చేయలేదంట. ఈ సందర్భంలో లూథర్ గారు చెప్పినటువంటి ఒక మాట మరి ఉన్నదేంటంటే, మనకు ఏమీ ఖర్చు కాని విశ్వాసము మనకు ఏమీ ఇవ్వదు. వింటున్నారా? ఏమీ ఖర్చు కాని విశ్వాసం ఏమీ ఇవ్వదు. ఏ కష్టము లేనిది, ఏ మాత్రం విలువ లేనటువంటిది, ఏ కష్టము లేనటువంటిది, ఏ మాత్రం విలువ లేనటువంటిది. ఒకవేళ మనం దేవుని కోసం చేసే పనిని త్యాగమంటామా? దేవునికి తీర్చవలసిన మన రుణాల్లో అణు మాత్రమైనా సరే తీరుస్తున్నామని చెప్పి సంతోషపడదామా?
అయితే మనం త్యాగం చేస్తున్నామని చెప్పి అనుకునేది అది మనకే లాభం. మంచి చేస్తున్నాం అనేటువంటి భావన, ప్రశాంత హృదయము, మహిమాయుక్తమైనటువంటి పరలోకమును పొందుబోచున్నటువంటి శుభ నిరీక్షణను మనకిస్తుంది. నిశ్చయముగా అది త్యాగము ఎంత మాత్రం కాదు, కానీ త్యాగం ఎంత మాత్రం కాదు. మనం చేస్తున్నటువంటిది ఏది కూడా త్యాగం కాదు. దేవుడు మన కొరకు చేసిన దాంట్లో మనం చేసేది చాలా తక్కువ. హల్లెలూయా, హల్లెలూయా. నిజమైన త్యాగం ఇది ప్రియులారా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియులారా, వితౌట్ సాక్రిఫైస్ నథింగ్, ఏది కూడా పొందుకోలేం. త్యాగం లేనిది ఏది పొందుకోలేం. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా వెలిగించబడ్డారా? మరి సర్వసత్యం దేవుడు మిమ్మల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్.